హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. అందరూ ఎప్పుడు బాగుండాలి, అందరిలో మేము బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఎవరికి ఎంత ఉందో, ఎవరికి ఎంత బలం ఉందో, ఎవరికి ఎంత ఉందో, ఎవరికి ఎంత బలం ఉందో ఎవరికి తెలియదు. నీ బలం నీ కాడ ఉండొచ్చు, నా బలం నా కాడ ఉండొచ్చు. ఎవరికి ఎంత శక్తి ఉండేది కూడా తెలియదు అనమాట. ఆ ధీమా, నాకుండే శక్తి, నాకుండే బలం మీకు ఎక్కడిది అని అనుకోవచ్చు, అనుకోకూడదు. ఎంత చెట్టుకి ఎంత బలం ఉందో, ఎంత చెట్టుకి ఎంత నీడుందో, అంత చెట్టుకి అంత బలం ఉందో, మనిషికి కూడా పొట్టోళ్ళైనా పొడుగోళ్ళైనా చిన్నోళ్ళైనా ఎవరు తగ్గట్టు వాళ్ళకు ఉంటుంది బలం. ఏం లేదు ఫ్రెండ్స్, దాని గురించి ఇప్పుడు ఎందుకు ముందుకు వీడియో ముందుకు వచ్చానంటే, ఒక ఇద్దరు గొడవ వేసుకుంటున్నారు. నాకుండే బలము, నాకుండే డబ్బు, నాకుండే ఆస్తి, నాకుండే పరపతి మీకుందా అని అడిగారు, అడ అడిగిందనమాట. నీ ఊరు వాళ్ళకు ఉండొచ్చు, కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి రాకపోవచ్చు, కొంతమందికి ఒకవేళ అన్నమే తినలేని పరిస్థితుల్లో ఉండొచ్చు, మీరు అన్నం తినొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అదే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఎంత బలం ఉన్నా నీళ్ళకుండే బలం ఎవరికి ఉండదు. నీళ్ళు తక్కువగా తీయకూడదు. నీళ్ళు సర్రాని పారుతున్న నీళ్ళని దూకితే దాంతో కొట్టుకొని పోతాం కదా. నీళ్ళకుండే బలం ఎవరికి ఉండదు. ఎవరికి ఎంత బలం ఉండేది ఒకరికొకరు తెలియదు.